నటి సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితాని మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరు పెళ్లి తర్వాత రిలీజ్ అయిన తండేల్ బ్లాక్ బాస్టర్ కావడంతో మంచి సక్సెస్ జోష్ ని ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు. అయితే పెళ్లైన 4 నెలలకే వీళ్ళిద్దరూ కలిసి గుడ్ news ని షేర్ చేసుకున్నారు. నాగ చైతన్య శోభిత షేర్ చేసుకున్న గుడ్ news చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
చాలా
చాలా మంది సెలబ్రిటీస్ సినిమాలతో పాటు బిజినెస్ రంగంలో కూడా సక్సెస్ కొడుతూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. నాగార్జున గారికి అన్నపూర్ణ స్టూడియోస్, ఎన్ కన్వెన్షన్ తో పాటు ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. అలాగే మరిన్ని సంస్థల్లో కూడా ఆయన పెట్టుబడులు పెట్టారు. ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకుని నాగ చైతన్య కూడా సేమ్ అదే బాటలో వెళ్తున్నాడు. సమంతతో విడాకుల తర్వాత తనకి ఎంతో ఇష్టమైన షోయు పేరుతో క్లౌడ్ కిచెన్ ని ప్రారంభించాడు నాగ చైతన్య. ఆ బిజినెస్ లో ఎంతో సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇప్పుడు తన భార్య నటి శోభితతో కలిసి స్కూజీ పేరుతో తాము కొత్తగా ఫుడ్ బిజినెస్ ప్రారంభిస్తున్నట్టుగా నాగ చైతన్య శోభితాలు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని రుచులను పరిచయం చేయడానికి షోయుని పరిచయం చేసినట్టుగా ప్రస్తుతం ఇప్పుడు స్కూజీని కూడా అలాగే పరిచయం చేస్తున్నట్టుగా గుడ్ news ని షేర్ చేసుకున్నాడు నాగ చైతన్య శోభిత. అలాగే తన కిచెన్ ను, అక్కడ తయారవుతున్న వెరైటీలను, ఫోటోలను షేర్ చేసుకున్నాడు చైతన్య. పెళ్ళైన 4 నెలలకే వీళ్ళిద్దరూ కలిసి బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టడం, వాళ్ళు షేర్ చేసుకున్న గుడ్ news చూసిన ఫ్యాన్స్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.